వాక్యం చెప్పారు. దేవునికి అపవాది లోబడింది, వెళ్ళిపోయింది తమ్ముడు.
ఓ అవునా?
నేను నిన్ను నమ్ముకున్నాను.
నాకు తెలుసక్క, అది వెళ్ళిపోద్ది. ఏసై నామంలో పో అన్నారు చూసినా అక్క.
ఆ మాటకి వెళ్ళిపోయింది తమ్ముడు.
ఏసై నామం అంటే చాలా బలమైనదక్క.
అవును తమ్ముడు.
అక్క నేను కూడా భయపడ్డాను కానీ కానీ నాది తప్పేనక్క.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను బలమైన దేవుణ్ణి నమ్ముకొని నమ్ముకున్న తర్వాత కూడా భయపడ్డాను చూడు, నా తప్పే అక్క.
ఉమ్. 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 అవును. ఉమ్.
చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఏసునామాన పో అన్నారు చూడు, ఆ మాటకి చాలా బలం ఉందక్క.
ఆ. ఉమ్. ఉమ్. అవునవును. ఉమ్. అవును.
నేను భయపడినా కానీ దాన్ని గ్రహించాను అక్క.
ఉమ్. అవునా? ఉమ్.
ఎప్పుడైనా సరే, ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధ వచ్చినా సరే, మన బాడీలో ఏమి దెబ్బతిన్నా సరే ఏసునామాన పో అంటే ఖచ్చితంగా పోతుందని ఈరోజు తెలుసుకున్నానక్క.
ఉమ్. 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 పోద్ది. ఉమ్. ఉమ్. ఉమ్.
అక్క ఈరోజు నుంచి ఏసునామం అనే పదాన్ని పట్టుకొని, ఆ వాక్యాన్ని పట్టుకొని నేను ప్రయాణం సాగిస్తానక్క.
ఉమ్. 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 ఉమ్.
ప్రతి చోట ఏసై గురించి చెప్పుకుంటూ, ఏసై గురించి మాట్లాడుకుంటూ, ఏసై పాటలు పాడుతూ అలాగే ఉంటా.
ఉమ్. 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 ఉమ్.
నా
ఉమ్.